హలో ఫ్రెండ్స్, మేమైతే పుట్టగొడుగుల కోసం అయితే వచ్చాం. ఇదంతా తోట అనమాట. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇందులో పాములు అవి కూడా ఉండొచ్చు, కొండ ప్రాంతాలు ఇవి. పుట్టగొడుగు దొరుకుతుందో లేదో ఒకసారి అయితే చూద్దాం, ప్రయత్నిద్దాం. చూడాలి, వెతుకుతున్నాను, దొరుకుతుందేమో ఇది చూడాలి. ముళ్ళు గుచ్చేసింది. ఇక్కడైతే చూడండి ఒక బొగడైతే కనిపించింది. మా ఫ్రెండ్ వెలికి తీసాడనమాట. చూసారు కదా, దీని పక్కనే ఇంకొకటి కూడా ఉంది, భూములకైతే ఉంది. చూసారా, ఇలా అయితే ఉంటుంది. సారీ, ఇది అయితే తెగిపోయింది.
రెండు తెంపినవా?
మా ఫ్రెండ్ చూడండి లోపల తుప్పల్లో దూరి మరీ తీస్తున్నాడు అనమాట పుట్టకొక్కు. మీకు కనిపిస్తుందో లేదో ఒకసారి ఆగండి, దగ్గరగా అయితే తీసి చూపిస్తాను. చూడండి, పుట్టకొక్కు అయితే తీసాడు. ఇంకా వెతుకుతున్నాడు, ఇంకా చాలా అయితే ఉంది అక్కడ. నేనైతే దూరడానికి అయితే అవ్వట్లేదు, వాడే దూరి తీస్తున్నాడు అనమాట రిస్క్ చేసి. అవి కనిపిస్తున్నాయి కదా వైట్గా, అవన్నీ కూడా పుట్టగొడుగులే. టోటల్గా ఎంత వచ్చింది అనేది మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. చూడండి, ఇంకోటి తీసాడు. ఇలాంటి అరణ్యంలో అయితే దొరుకుతుంది అది. చూడండి ఎంత రిస్క్ అయితే చేసి వస్తున్నాము. ఇంత రిస్క్ చేసి కూడా దొరకకపోతే చాలా బాధ అనిపిస్తుంది. మొన్న అయితే వచ్చాం, దొరకలేదు. ఈరోజు వచ్చాం, చూద్దాం ఎంత అయితే దొరుకుతుందో చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఉన్నాయి రెండు, చూసారా?
ఇదొకటి.
రెండు బొగడ్లు అయితే ఉన్నాయి.
ఇంకోటి ఉంది.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
చీలెట్టుకాలి. ఇదొకటి.
చూడాలి, ఇది ఇక్కడ ఒకటి ఉంది, కనిపించిందా? చూసారు కదా, ఇలా అయితే ఉంటాయి. ఇదంతా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. తేడా వస్తే అంతే సంగతులు. పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, అన్నీ జాగ్రత్తగా చూసుకుని అయితే రావాలి. ఫ్రెండ్స్, ఈ అడుగులు గుర్తులు చూసారా? ఇవన్నీ అడవి పందులు నడిచే ప్లేస్ అనమాట. అడవి పందులు ఎక్కువగా ఇక్కడ పడుకుంటాయి. చూడండి, అవి పడుకోవడానికి ఎలా అయితే గోతిని ఏర్పాటు చేసుకున్నాయో. ఈ లోపల ఎక్కువగా అడవి పందులు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇదంతా అడవి పందుల స్థావరం అనమాట. పైన చూడండి ఎలా దువ్వేసాయో.
చాలు ఫ్రెండ్స్, ఈవేళ మా టైం అయితే బాగుంది. చూడండి దొరుకుతున్నాయి, ఎక్కువగానే దొరుకుతుంది ఈరోజు. మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం ఉంది, తీస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఇంకా ఈ పక్కన కూడా ఉంది. ఈ పుట్టగొడుగులు కాదు కానీ మా తల ప్రాణం తోకైతే వస్తుంది. చూడండి ఇలాంటి అరణ్యంలో దూరుతున్నాం, ఇలా కూర్చున్నాం దొంగల్లాగా. ఈ పుట్టగొడుగుల మాటకేమో కానీ మేమైతే దొంగతనం చేసినట్టుగా అయితే వచ్చింది ఇంత సీక్రెట్గా. తప్పుల్లో చూడండి మా వాడు ఎలా దూరుతున్నాడు ఇంత పెద్ద ముళ్ళల్లో. అయితే మాత్రం మా కష్టానికి ఫలితం అయితే దక్కింది. పుట్టగొడుగు చాలా దొరికింది అనమాట మాకు. మొత్తానికి అరణ్యం నుంచి అయితే బయటపడుతున్నాం. నాలుగైదు దొరికి మొత్తానికి అయితే ప్రతిఫలం దక్కింది ఫ్రెండ్స్. చూడండి ఇంత పక్కకు అయితే దొరికింది. ఈ తుప్పల్లో దొంగల్లో తిరిగినందుకు మా కష్టానికి అయితే ప్రతిఫలం అయితే దక్కింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. Thank you Borra, thank you Durga. మా ఫ్రెండ్ వీప్ పైన చూడండి ముళ్ళు దోమలు ఎలా కచ్చేసాయో. ఆ వ్యక్తి ఇతనే. గడ్డ నీరు అనమాట, చాలా చల్లగా ఉంది వాటర్. ఎంతైనా కొండపై నుంచి నీరు వస్తుంది కదా, స్టోర్ అయి ఉంటుంది గడ్డ, ఇలా పారుతూనే ఉంటుంది. ఇది
చల్లగా ఉంది,
చాలా చల్లగా ఉంది వాటర్.
బాబు.